హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్, మన సిస్టర్ అయితే అడిగారు, అక్క ఇప్పుడు ఏంది gold ప్రైజు రోజు రోజుకి మారిపోతుంది, అసలు వారం కూడా గ్యాప్ తీసుకోవట్లేదు. ఒకరోజు 10,200, ఒకరోజు 10,300, 10,500 ఎంత అయిపోతుంది. ఈ పరిస్థితుల్లో మనం అసలు బంగారం కొనగలుగుతామా? అసలు బంగారం అంటేనే భయం వేస్తుంది. చాలా దానికి 9 క్యారెట్స్ కొనండి, 14 క్యారెట్స్ కొనండి, 15 క్యారెట్స్ కొనండి అని అయితే అంటున్నారు. మనం బంగారం కొనేదే ఏదన్నా అత్యవసరం వచ్చినప్పుడు ఆపద కాలంలో మనల్ని ఆదుకుంటుందని కదా. ఏ బంగారం కొనొచ్చు? అసలు మనము ఇప్పుడు పెరిగినటువంటి బంగారం ధరలకి ఇంకా బంగారం కొనడం ఆపేద్దాము అని అయితే మా వారు అంటున్నారు. ఎలా ప్లాన్ చేసుకోవాలా? అసలు బంగారం కొనడం ఆపేయడమేనా, లేదంటే ఇంకేమన్నా తగ్గుద్దా అని అయితే మన సిస్టర్ అడిగినటువంటి డౌట్కి ఒక చిన్న క్లారిఫికేషను. ఇంకొకటి, బంగారం ధర ఎంత పెరిగినా మనం బంగారం కొనుక్కోవాలా అంటే ఎలా ప్లాన్ చేసుకోవాలనేది ఇవాళ మీతో షేర్ చేస్తాను ఒక రియల్ లైఫ్ స్టోరీతో. సో బిఫోర్ that మన సిస్టర్ అడిగినటువంటి డౌటు ప్రతి ఒక్కరికి, ఈవెన్ నాతో కూడా కలిగింది. ఇప్పుడే కాదు, అరౌండ్ ఒక 20 ఇయర్స్ బ్యాక్ కూడా అనమాట. అది ఎలా అంటే 2000 ఇయర్కి ముందు 1 or 2 years ముందు gold ప్రైజు బీభత్సంగా పెరిగింది. అంటే అప్పుడు కాస్ట్ ప్రకారము ఒక్క సవర్ బంగారము 7-8 వేలు పెరిగిపోయింది. ఎప్పుడు 2000 ముందు. ఒక బాగా పెరిగింది 99 2000 ఎప్పుడైతే పెట్టిందో అప్పుడు వచ్చి gold ప్రైజు బాగా పడిపోయింది. ఎలా అంటే ఒక్క సవర్ బంగారము 2000 రూపాయలకైతే వచ్చేసింది. ఈవెన్ మా అమ్మ కూడా నాకు ఒక gold చైన్ ఒక సవర్ 2000 పెట్టి కొనిచ్చింది. అది ఇప్పటికీ గుర్తనమాట. ఇంకా అలానే నేను ఒక రింగ్ కొనుక్కున్నాను, చాలా వీడియోస్లో చెప్పున్నాను. అది కూడా కాల్ సవర్ బంగారము ఒక 500 పెట్టి కొనుక్కున్నాను. సో ఇలా 2000 నుంచి క్రమక్రమంగా పెరుగుతా వచ్చి 2007కి వచ్చే లోపల ఒక గ్రామ్ బంగారం 1000 రూపీస్ అయింది. అంటే 2000 సవర అంటే 200 నుంచి 1000 రూపాయలు పెరిగింది. ఎప్పటి నుంచి? 2000 నుంచి 2006 వరకు. మళ్ళీ 2006 నుంచి పరుగులు పెట్టడం అయితే మొదలుపెట్టింది. That corona టైంలో కొంచెం బ్రేక్ పడిందని చెప్పాలా. ఆఫ్టర్ కరోనా అన్నిటికన్నా సేఫెస్ట్ పెట్టుబడి ఈ బంగారం అని ఆలోచించారు. లేదా ఇప్పుడు షేర్ మార్కెట్స్ బాగా కుదేలవుతున్నాయి, దానికన్నా సెక్యూరిటీ మంచిగా ఉంది. నెక్స్ట్ ఇప్పుడు కండిషన్ ఏంటంటే మనం బంగారం కొనుక్కున్నా కూడా అట్ the same time తక్కువ వడ్డీతో రుణాలు వస్తున్నది బంగారం మీదే కాబట్టి ఎక్కువగా బంగారం కొనేదానికే మొగ్గు చూపుతున్నారు. సో ఆ క్రమంలో 2006 నుంచి పెరుగుతా పెరుగుతా ఒక గ్రాము 1000 రూపాయల నుంచి ఈ రోజు వచ్చి ఒక గ్రాము 10,190 రూపాయలు వచ్చి 22 క్యారెట్స్ అయితే ఉంది. అంటే ఒక గ్రాముకి అరౌండ్ మనకి 2006 నుంచి 2026కి వచ్చే లోపల 10 రెట్లయితే పెరిగింది. సో బంగారం ధర పెరుగుతానే ఉంటుంది. మనం ఏం చేయాలా అంటే ఎంత పెరిగినా ఎంత తగ్గినా మన లైఫ్లో ఒక పార్ట్ ఆఫ్ సేవింగ్లో gold మీద ఇన్వెస్ట్ చేశాము అంటే మనము లక్షాధికారులం కాదండి, కుబేర్లు అవుతాం. పక్కాగా చెప్తున్నాను. మనం ఎన్ని రకాల సేవింగ్స్ చేసినా వాటితో పాటుగా బంగారం మీద ఎప్పుడైతే పెట్టుబడి పెడతామో, ఇక్కడ బంగారం అనేది ఆభరణాలు కొంటమేనా అని అయితే మీరు నన్ను అంటేనే క్వశ్చన్ అయితే అడగండి. బంగారము అనేది ఫిజికల్గా కొంటారా, డిజిటల్గా కొంటారా, ఈటీఎఫ్సే కొంటారా, మ్యూచువల్ ఫండ్సే కొంటారా? మనం పెట్టేటువంటి పెట్టుబడి gold మీద ఎప్పుడైతే ఇన్వెస్ట్ చేస్తామో మనం పక్కాగా ఇన్ ఫ్యూచర్లో కుబేర్లు అవటం పక్కా. మనం వేలు లక్షలు కోట్లు పెడితే తప్ప బంగారం కొనలేము అని డిసప్పాయింట్ అవ్వద్దు. 10 రూపాయలు, 100 రూపాయలు, 50 రూపాయలు మన చేతిలో ఎంత డబ్బున్నా కూడా డిజిటల్గా gold అయితే మనం కొనుక్కోవచ్చు. సేఫ్ అండ్ సెక్యూర్గా gold ఈటీఎఫ్స్ ఉన్నాయి, gold మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి, gold మనకి nothing but sovereign gold bonds టైప్లో కూడా డిజిటల్ గోల్డ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇలాంటి వాటిల్లో మనం పెట్టేటువంటి మనకి ఇన్ కేసు మనము నెలకొక సేవింగ్లో ఒక 1000 రూపాయలు మాత్రమే సేవ్ చేయగలుగుతాము అంతే మన క్యాపబిలిటీ ఉంది అనుకున్నా కూడా దానినైతే 4 భాగాలు చేసుకొని అందులో ఒక వంతు బంగారం మీద అంటే 250 రూపాయలు బంగారం మీద పెట్టుబడి పెట్టినా కూడా అది ఇయర్స్ గడిసే కొంది దాని వాల్యూ 10 రెట్లు అవ్వచ్చు, 20 రెట్లు అవ్వచ్చు, 100 రెట్లైనా ఆశ్చర్యపోనక్కర్లేదు. సో మనం పెట్టేటువంటి పెట్టుబడి మనం ప్లాన్ ఏంటంటే బంగారం ధర ఎంతన్నా పెరగనివ్వండి, మన యొక్క ఇన్కమ్ సోర్సు సేవింగ్ సోర్స్ ఎంత ఉంది. నెలకొక 1000 రూపాయలు బంగారం మీద పెట్టుబడి పెట్టగలుగుతావా, నెలకొక 2000 పెట్టగలుగుతావా, లేదా నెలకొక 5000 10,000 పెట్టగలుగుతావా? నీకు goldని అంటే డిజిటల్‌గా కొనుక్కోవాలని ఉందా? లేదా పెద్ద నగల కోసమని కాయిన్స్ లాంటివి సేవ్ చేయాలనుకుంటున్నావా? లేదా బంగారు ఆభరణాలు నీకు అవసరం లేదా? ఆల్రెడీ బంగారు ఆభరణాలు ఉన్నాయి అంటే gold కాయిన్స్ రూపంలో కొనుక్కోండి. లేదు నాకు చిన్నా చితకా, లేదా మా ఇంట్లో ఆడపిల్లలున్నారు, చిన్న పిల్లలున్నారు, పెళ్ళీడుకొచ్చే వయసు పిల్లలున్నారు, మేము వాళ్ళకి ఎలా కొనగలుగుతాము అంటే ఇప్పుడు బంగారం ధర పెరగటంతో పాటుగా వెయిట్‌లెస్ gold, తక్కువ వెయిట్‌తోని మంచి మంచి లుక్ ఇచ్చేటువంటి ప్రతి నగ, ఆడపిల్ల అంటే చెవల్లో కమ్మల దగ్గర నుంచి లాకెట్లైనా, గాజులైనా, బ్రేస్లెట్స్ అయినా, ఇలా ప్రతి ఎంత middle class, lower middle class family అయినా కంపల్సరీ చెవుల్లో ముక్కుల్లో వేసి పెళ్లి చేసి పంపించాలా అని ఆలోచిస్తారు. సో మనం ప్లాన్ చేసుకోవాల్సింది ఏంటంటే మన ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లలకి ప్యూర్ 916 gold అనేటువంటివి మనము ఒక కమ్మల సెట్ ఒకసారని, లేకుంటే చిన్న నెక్లెస్ అని, చిన్న చైన్ అని ఇలా ప్లాన్ చేసినప్పుడు బిఫోర్ that 11 months ముందు నుంచి దానికి తగ్గట్టుగా మనం gold కొనడం కోసమని gold చిట్ని ప్లాన్ చేసుకోవాలి. ఏదర్ మీ క్యాపబిలిటీ కౌంట్ చేసుకోండి. అంటే మనం ఒక సంవత్సరం ముందే మనం బంగారం రేటు 8,900తో నేను gold చిట్ అయితే స్టార్ట్ చేసా ఈ ఇయర్ ఫిబ్రవరిలో.
ఈరోజు వచ్చి 10,190, నిన్నైతే 10,200 చిల్లర, 10,300 కూడా పలికింది. సో ఓవరాల్గా 1 ఇయర్ మారే లోపలే నేను కట్టడం మొదలుపెట్టింది 8,900, లిటరల్గా చెప్తున్నాను. ఈరోజు ఒక 7-8 మంత్స్కి ఇంత వేరియేషన్ వచ్చేసింది. సో మీరేం చేస్తారంటే మీ దగ్గర ఉంది అంతో ఇంతో పెట్టుబడిగా మూలధనంగా మీ దగ్గర ఏదైనా పాత నగలు ఉన్నాయి అన్నప్పుడు బెటర్ మీరు ప్లెడ్జ్ పెట్టేసి 1 ఇయర్లో విడిపించుకోగలుగుతాము అంత క్యాపబిలిటీ ఉంది అంటే ఆ ప్లెడ్జ్ పెట్టిన డబ్బులతో బంగారం కొనేసుకోండి. అది కూడా ఎలా అంటే తరుగు కూలి లేకుండా కొనుక్కోవాలంటే ఫెస్టివల్ ఆఫర్స్ లాంటివి రన్ అయ్యే టైంలో ప్యూరిటీ చూసి కొనుక్కోండి, అదొక బెస్ట్ మెథడ్. లేదు నాకు అంత సేవింగ్స్ లేవు, మా దగ్గర పెట్టుబడులు లేవు, మేము ఎలా కొనుక్కోవాలన్నప్పుడు మాత్రం తప్పదు, ఇంకా gold చిట్టుకే వెళ్ళిపోండి. అది పెరగని తగ్గని మనమైతే తరుగు కూలి లేకుండా బంగారం కొనుక్కోగలుగుతాం కాబట్టి. ఇంకొకటి gold షాప్లు ట్రస్ట్ వర్తి ఉండాల, నమ్మకమైనటువంటి షాప్స్, gold ప్యూరిటీ మంచిగా ఉండగలగాల, తక్కువ బరువుతోనే మంచి లుక్ వచ్చేటువంటి jewellery వచ్చేటువంటి షాప్స్ చూసి మీరు gold చిట్టు ప్లాన్ చేసుకోండి. మన సిస్టర్స్ gold చిట్టు వేసేసినాక తీసుకునే టైంలో వాపోతూ అంటారనమాట, ఇక్కడ ఏమంటే వెయిట్ ఏమంటే భయంకరంగా ఉంది, మనం ఏమంటే ఇప్పుడు ప్రైజ్లు ఏమంటే భారీగా ఉన్నాయి, తక్కువ అమౌంటే కట్టాము, ఈ తక్కువ అమౌంట్తో మనం ఏం నాకు కొనగలుగుతాము, ఇంకేం కొంటాము అని డిసప్పాయింట్ అవ్వకుండా మనము చిట్టు ప్లాన్ చేసుకోముందే మనమే ఎంక్వైరీ చేయండి. మనకి ఏం jewellery కావాలా, ఎంత వెయిట్లో కావాలా, 916లో వీళ్ళు చేసి ఇవ్వగలుగుతారు, ఇన్కేస్ మనం ఆర్డర్ పెట్టిన 1 మంత్ తర్వాత అయినా చేసి ఇవ్వగలుగుతారా, తక్కువ వెయిట్లో ఎక్కడైతే ఆభరణాలు మనం కొనుక్కోగల క్యాపబిలిటీ ఉండేటువంటి షాప్స్ అవి ట్రస్ట్ వర్తివి, నమ్మకమైనటివి, బ్రాండెడ్ షోరూమ్లు అయితేనే అక్కడ gold చిట్టు కట్టండి. ఎందుకంటే చాలా చాలా ఫేమస్ అయిన gold షాప్స్ కూడా చిట్స్ కట్టించుకొని బోర్డ్స్ తిప్పేసినటివి చాలా అయితే ఉన్నాయన్నమాట. సో మనం gold చిట్టు కడితే తరుగు కూలి తగ్గుద్ది కదా అని మనం ఆలోచించామంటే ఇలాంటి ఛాన్సెస్ కూడా ఉంది. అదొక్కసారి చెక్ చేసుకొని మనమైతే gold చిట్టు కట్టడం మొదలు పెట్టండి. మనం చిట్టు అయితే కట్టేసాము, మనం తీసుకునే టైంకి మనకు నచ్చినటువంటి నగ, మనకి నచ్చినటువంటి అంటే మన దగ్గర ఉండేటువంటి క్యాపబుల్ చేయగలిగినటువంటి వెయిట్లో నగ లేదు అనుకోండి, అప్పుడు ఏం చేయగలుగుతాము మనం? ఇన్ కేస్ అప్పటికప్పుడు కొంత డబ్బులు సమకూర్చుకొని కట్టినా ఆ రిమైనింగ్ దానికి తరుగు కూలి నష్టపోవాల్సి వస్తుంది. సో మనం చిట్టు స్టార్ట్ చేయకముందే మన ప్లాన్ ఆఫ్ jewellery ఏది, ఎంత వెయిట్లో కావాలో, ఇంత వాళ్ళు చేయించగలుగుతాము అంటే మనం చిట్టుని ప్లాన్ చేసుకోండి. ఒక 10,000 5,000 తగ్గింది అంటే అలాంటి దాన్ని ఎగేసుకోగలుగుతాము. కానీ మనము యాడ్ చేసుకోవాలంటే చాలా కష్టమైపోద్ది కదా. సో మనం కొనే ముందు మనము 1-2 గ్రాముల వరకు క్యాపబుల్ చేయగలిగినటువంటి, కొంచెం పెరుగుతాయి తగ్గుతాయి 1 or 2 grams అది వేరే, కానీ తులాలు తులాలు మారినాయంటే కష్టమైపోద్ది కదా. సో మనం ఏ నగ కొనుక్కోవాలనుకున్నాము, ఎలాంటి నగ ప్లాన్ చేసుకోవాలనుకున్నాము, ఇలాంటి jewellery ఇంత వెయిట్లో వీళ్ళు చేసేయగలుగుతారా చెక్ చేసుకొని మనం చిట్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. సో చిట్ అయిన తర్వాత వాళ్ళు return చేసేటువంటి టైం డ్యూరేషన్ ఎంతవరకు ఉంటుంది, నెక్స్ట్ వాళ్ళు మనకి ఇచ్చినటువంటి ఆఫర్లు ఏమున్నాయి, షరతులు ఏమున్నాయి, ఎంత మేరకు మేకింగ్ ఛార్జెస్ లేకుండా ఇవ్వగలుగుతున్నారు అనేది కూడా చూసుకొని చిట్టుని ప్లాన్ చేసుకోండి. ఇలా చిట్టు ప్లాన్ చేసుకొని ఎంత తక్కువైనా 1000 రూపాయలు కానివ్వండి, 2000 కానివ్వండి, 3000 కానివ్వండి, 4 గ్రాములు రాని 2 గ్రాములు కానీ 1 గ్రాము వచ్చినా కూడా మనకి నచ్చినటువంటి చిన్న పిల్లలకి నగలు కొని పెడుతూ వచ్చాము అంటే, మనము కొనేటప్పుడు మా అమ్మ చేసినటువంటి ప్లాన్ ఏంటంటే, ఇప్పుడంటే బంగారు ధరలు భారీగా ఉంది, కానీ అప్పుడు రేట్లు తక్కువైనా కూడా డబ్బు అంతే డిమాండ్లో ఉండేదన్నమాట. సో మా అమ్మ ఎలా కొనేదంటే, ఫస్ట్ ఒక సెట్ కమ్మలు కొనింది అనుకోండి, వాటిని వేసుకునేదానికి ఇచ్చేది కాదనమాట. ఆ సెట్టుకు తగ్గట్టుగా నక్లెస్ కొనుక్కోవటము, నక్లెస్ కొనేసిన తర్వాత దానికి లంహారం ఇంకొకసారి ప్లాన్ చేసుకొనడము, వీటన్నిటికీ సెట్ అయ్యేట్టుగా బ్యాంగిల్స్ కొనటం. అంటే అప్పట్లో మా అమ్మ అలా ప్లాన్ చేసింది. వాళ్ళు ఫోటోలు తీసుకోపోవడము అట్లంతా ఏం లేదు. ఒకసారి ఈ సెట్కి ఇది తీసేసుకున్నామంటే సూట్ అవుతుంది అన్న ఇదితోని నాకు కొని పెట్టినటువంటి నా బంగారు నగలు అనమాట. సో మనమైనా కూడా మన పిల్లల కోసము ఇలా ప్లాన్ చేసుకొని పొదువుగా సేవ్ చేసుకుంటా, మనము సేవ్ చేసిన అమౌంట్ అనే కాకుండా పొదుపు చేయటము, ఎక్స్ట్రా ఇన్కమ్ క్రియేట్ చేసుకొని సేవ్ చేసిన అమౌంటు, ఇలా వచ్చినటువంటి డబ్బులతో నగలు ఇంత మేరకు అంటే ఒక 10 సవర్ల, 20 సవర్ల లేదా 5 సవర్లైనా మన యొక్క స్తోమత ఎంత, సంవత్సరానికి మనం సేవ్ చేసిన డబ్బుల్లో 4 గ్రాములు బంగారమే కొనగలుగుతామా, 2 గ్రాములు కొనగలుగుతామా, లేదా 1 గ్రామే కొనగలుగుతామా? ఈవెన్ 1 గ్రాము కొన్నా కూడా దాని వాల్యూ పెరిగే కొంది మన దగ్గర ఉన్నటువంటి బంగారం వాల్యూ పెరిగింది అనుకోండి, మన అవసరానికి అదే మనల్ని ఆదుకుంటుంది. ఎంత డబ్బున్నా బయట వాళ్ళ దగ్గర చేయి జాపేదానికన్నా మన దగ్గర డబ్బు ఉంది లేదా మన దగ్గర బంగారం ఉంది అంటే ఇమీడియట్గా క్యాష్ చేసుకొని మన అవసరాన్ని గడుపుకోగలుగుతాం. సో ప్రతి ఒక్కళ్ళు బంగారం ధర పెరిగిపోతుంది ఇంకేం నేను కొనగలుగుతాను నిరుత్సాహపడి ఆపేయకండి. మీరు ఏం చేయాలంటే ఎంత ధర పెరిగినా కూడా ఒకటి ఫాలో అవ్వండి. ఒకటి gold చిట్ వేసుకొని gold కొనడము, రెండొచ్చి gold డిజిటల్గా కొనడము. డైలీ కొనొచ్చు, వీక్లీ కొనొచ్చు, మంత్లీ కొనొచ్చు డిజిటల్ gold. సో లేదా మనము ఫెస్టివల్స్ అని ఫంక్షన్స్ అని ఇలాంటప్పుడు అమౌంట్ సేవ్ అవుతుంది కదా, దాన్ని కూడా డిజిటల్గా gold అయితే ఇన్వెస్ట్ చేయొచ్చు. ఎప్పుడు మనకి ఆభరణాలు కావాలంటే మనం డిజిటల్గా పెట్టినటువంటి డబ్బుని అండ్ క్యాష్ చేసుకొని బంగారాన్ని చేర్చుకోవడం అనమాట. సో ఈ మెథడ్లలో మనం బంగారం కొనడం మొదలు పెట్టాము అంటే పక్కాగా బంగారం అనేది మనకి సమకూరిపోతుంది. అంటే మనకి తెలియకుండానే మనకైతే చేరుస్తూ ఉంటాం అనమాట. నేను రీసెంట్గా ఒక 2 ఇయర్స్ బ్యాక్ నా ఫ్రెండ్ వచ్చి తన దగ్గర కొంతమేరకే డబ్బులు ఉన్నింది. షాప్కి వెళ్ళినప్పుడు అరౌండ్ ఒక 60-70 గ్రాములు అయితే తను అంటే gold షాప్లో తీసుకొని దాన్ని తీసుకెళ్ళి బ్యాంక్లో పెట్టి రిమైనింగ్ కొంత ఉంది అన్నాను కదా, దాన్ని ఎగేసుకొని gold షాప్ కట్టేసింది, ప్లెడ్జ్ పెట్టింది. సో తను కొన్నప్పుడు gold ప్రైస్ 1 గ్రామ్ వచ్చి 6,600 ఉన్నింది. సో అప్పుడు ఎందుకు అనవసరంగా పెట్టావు, gold ప్రైస్ తగ్గద్దు కదా, ఎందుకు అనవసరంగా కొన్నావు, అప్పు చేసి మరీను gold ప్రైస్ తగ్గినప్పుడు తీసుకోవచ్చు కదా అనేసి అయితే నన్ను బీభత్సంగా కామెంట్ చేశారనమాట. కానీ ఈరోజు తను gold తాకట్టు పెట్టింది, ఇడిపించేసుకున్నది. మళ్ళా డబ్బులు కావాలంటే మళ్ళా తీసుకెళ్ళి తాకట్టు పెట్టేటప్పుడు తను కొనింది వచ్చి 6,500కి, ఇప్పుడు gold తీసుకెళ్ళి ప్లెడ్జ్ పెట్టింది రిమైనింగ్ సెకండ్ టైము 7,500కి. అంటే తను కొనిన డబ్బుల కన్నా ప్లెడ్జ్ పెట్టినప్పుడు ఎక్కువ అమౌంట్ వచ్చిందనమాట. సో ఇన్ కేస్ తను కొన్న డబ్బులతో పాటుగా ఇప్పుడు ప్లెడ్జ్ పెట్టింది కాకుండా ఇన్ కేస్ అమ్మాలంటే 2 ఇయర్స్కి 1 గ్రాము మీద, అంటే 1 గ్రామ్ మీద లిటరల్గా వచ్చి 400 రూపీస్ పెరిగింది. 70 గ్రాముల మీద దాబుదాబుగా తనకి పెరిగినటువంటి అమౌంట్ 40,000 నుంచి ఇంకా ఎక్కువ 40-50 వేలు పెరిగిందనమాట. మనము ఒకసారిగా డబ్బులు సేవ్ చేసుకొని లేదంటే కొంచెం కొంచెం చిట్లు కట్టుకొని కొనున్నా కూడా తన యొక్క ప్లాన్ ప్రకారం అంత gold అయితే మనకు వచ్చిండేది కాదు. 2 ఇయర్స్ అంటే దాపుదాపుగా బిఫోర్ అంటే ఎలక్షన్స్ టైంలోనే తను తీసింది. అప్పటికే బంగారం 5,500, 600 నుంచి 6,500, ఒక 1,000 రూపాయలు పెరిగిన దానికి పెరుగుతుందని తను ధైర్యం చేసి కొనిందనమాట. కానీ అప్పుడు కొనకపోయింటే తను ఇప్పుడు లిటరల్గా చాలా అంటే చాలా నష్టపోయి ఉంటుంది. అలా చాలామంది ధైర్యం చేసిన వాళ్ళు బంగారాన్ని మాత్రం సొంతం చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. లేదు మేము అలా చేయము, మాకు కొంచెం భయము, ఎక్కడన్నా చిట్లు వేయాలంటే భయము, కొంచెం తరుగు కూలి లాస్ అయినా కూడా మేము కొనుక్కుంటాము అనేవాళ్ళు ప్లాన్ చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఒక్క విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోవాలి, మనము రూపాయి రూపాయి పోగేసి కొనేటువంటి బంగారము ప్యూరిటీ ఎంత ఉంది చూసుకోవాలా. స్టోన్స్ లాంటివి అనవసరమైన మేకింగ్ ఛార్జెస్కి దారబోయకుండా ప్యూర్గా ఉండేటువంటి బంగారాన్ని కొనుక్కున్నాము అంటే ఫ్యూచర్లో దాని వాల్యూ ఎప్పటికీ పెరుగుతూనే ఉంటుంది. ఒకటి మనము అనుభవిస్తా కూడా వాల్యూ పెరిగేటువంటి ఏకైక లోహం ఏదన్నా ఉంటే బంగారము. అట్ the same time దాంతో పాటుగా silver రేట్లు కూడా బీభత్సంగా పెరుగుతున్నాయి. కాకపోతే silver మనము కాయిన్స్ గాను, బిస్కెట్స్ గాను, కడ్డీలు గాను తీసుకుంటేనే వాల్యూ మనకి return వస్తుంది. రిమైనింగ్ silver ఐటమ్స్ ఏవి కొన్నా ఆల్మోస్ట్ వాళ్ళు మోర్ దెన్ 30-40% లాస్ అయ్యి మనమైతే return తీసుకోవాల్సి వస్తుంది. కానీ బంగారం అలా కాదు కదా, ప్యూర్ 916 తీసాము అంటే ఇన్ కేస్ నాన్ కేడిఎం కొన్నా కూడా అరౌండ్ 70-80% మనకి return వస్తుంది. సో ఖచ్చితంగా మనము silver కొనాలా అంటే కాయిన్స్, బిస్కెట్స్కి ప్లాన్ చేసుకోండి ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్గా.
లేదు gold కొనాలా అంటే బంగారు ఆభరణాలు తీసుకోవచ్చు, gold కాయిన్స్ తీసుకోవచ్చు, 24 క్యారెట్స్ తీసుకోవచ్చు, ఏదైనా ఫిజికల్ gold కావచ్చు, డిజిటల్ gold కావచ్చు. మనం బంగారం మీద పెట్టేటువంటి ప్రతి రూపాయి 10 రెట్లు 100 రెట్లు అయ్యి మనకైతే return వచ్చేదానికి 100 కాదండి, 1000% పక్కా గ్యారంటీ నేను ఇస్తాను. ఖచ్చితంగా ఎంత బంగారం ధర పెరిగినా మన దగ్గర ఉండేటువంటి బంగారం ధర బాగా పెరిగిందని సంతోషపడింది. ఇంకా మనము పెట్టేటువంటి పెట్టుబడి అంటే బంగారం కొనడం అయితే మానకండి. మీరు 1 గ్రామ్ కొనే ప్లేస్లో 100 మిల్లీగ్రామ్స్ కొనండి, లేదా 100 మిల్లీగ్రామ్స్ కొనే ప్లేస్లో వెయిట్ చేయండి. అంటే ఒక నెలకు 100 మిల్లీగ్రామ్స్ కొంటారనుకోండి, 3 నెలలకి 100 మిల్లీగ్రామ్స్ కొనండి. అంటే బంగారం ధర పెరిగితే మనకి క్వాంటిటీ ఆఫ్ బంగారం తగ్గుద్ది. కానీ మనం ఎంత తక్కువ బంగారం ప్యూర్ బంగారం కొనుక్కున్నా దాని వాల్యూ పెరిగినట్టే కదా. సో మనము ఎలా అయితే ప్లాన్ చేసుకుని నెలకు 1000 2000 చిట్లు కట్టుకొని gold కొంటున్నాము, యాజ్ యూజువల్గా ఎంత ధర పెరిగినా మనం ప్లాన్ ప్రకారం ప్రతి నెల అంతో ఇంతో బంగారం మీద ఇన్వెస్ట్ చేసుకుంటూనే వచ్చాము అంటే మనకు తెలియకుండా మనం ఒక పెద్ద ఆస్తికి ఓనర్లు అవుతాం. పక్కా అండి, ఇది ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. ఎంత లేని వాళ్ళైనా, అసలు ఎలాంటి వ్యాపారం చేయని వాళ్ళైనా, రోజు పనిచేసే వాళ్ళైనా, ఒక ఆస్తి ఎమర్జెన్సీకి సమ్ లాక్స్ మన చేతిలో డబ్బు ఉంది అంటే అది బంగారం ద్వారానే. కాకపోతే కొంచెం సేఫ్ అండ్ సెక్యూరిటీ వైజ్ ఆలోచించండి. ఐదర్ ఫిజికల్ gold అయితే జాగ్రత్త పరుచుకోవడం అనమాట, అందులో ప్యూరిటీని చెక్ చేసుకోవడము. డిజిటల్ gold అయితే బంగారంగా మనము ఆ యొక్క డిజిటల్గా ఎలా కొంటున్నాము, ప్రూఫ్స్ ఏంది అవంతా చెక్ చేసుకొని సేవ్ చేసాము అంటే మనమైతే లాభపడతాం. అట్ the same time మనం అనుకున్నటువంటి ఆ యొక్క గోల్ని ఈజీగా రీచ్ అవ్వగలుగుతామండి. సో ఖచ్చితంగా మనం బంగారం కొనేసి మన ఇల్లు అంతా బంగారమయం చేసుకొని అంతా హ్యాపీగా ఉండాలండి. నచ్చితే please please like and support my channel. Okay అండి, బై, సీ, నమస్తే.